హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Lakshmidevi's kitchen vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ అయితే Wednesday vlog అండి. ఈరోజు పిల్లల్ని అయితే స్కూల్కి పంపించేసి బయట ఫంక్షన్కి అయితే వెళ్ళాలి. సో గబగబా అయితే క్యారేజ్ రెడీ చేసేసుకున్నాను. పిల్లలకి అన్నం వండేసి నెక్స్ట్ క్యారెట్ ఫ్రై చేద్దామని అయితే క్యారెట్ చెక్కుతున్నానండి. రెండు చెక్కేసరికి ఫుల్గా హ్యాండ్ పెయిన్ అయితే వచ్చేసింది. సో తర్వాత ఇంకొక క్యారెట్ ఉంది, మా హస్బెండ్ అయితే చెక్కమన్నాను, హెల్ప్ చేశారు. అదేంటి రెండు క్యారెట్లు చెక్కేసరికి హ్యాండ్ పెయిన్ వచ్చేసింది అనకండి, రీసెంట్గా హ్యాండ్ ఫ్రాక్చర్ అయింది కదా, దానివల్ల అయితే పెయిన్ అయితే వస్తుంది. సో మా హస్బెండ్ హెల్ప్ చేయమంటే చేశారు. క్యారెట్ అంతా తురమ అంతా అయిపోయింది కదండి, ఇంకా ఫ్రై అయితే చేసేస్తున్నాను. నెక్స్ట్ నేను క్యారెట్ ఫ్రై చేసినప్పుడు ఎప్పుడు కూడా ముక్కలుగా కట్ చేయకుండా ఇలా సన్నగా తురుముకుంటే అండి ఈజీగా ఫ్రై అయిపోతుంది. నెక్స్ట్ పిల్లలకి రైస్లో కలుపుకుంటే చాలా బాగుంటుంది. అసలు వేరే కర్రీతో ఏది అవసరం లేకుండా ఒట్టి క్యారెట్ ఫ్రైతోనే మొత్తం భోజనం అయిపోవచ్చు, అంత బాగుంటుందండి. మనకి కూరలా అనిపిస్తుంది, క్యారెట్ ఫ్రైలా అనిపించదు. సో నేను ఎప్పుడు ఇలా తురుముకునే చేస్తాను. క్యారెట్ ఫ్రై అయితే పిల్లలు మామూలుగా ముక్క ముక్కలుగా కట్ చేసి చేస్తే కనుక అసలు వేసుకోరు, ఎలా అయితే తింటారని చేశాను. కానీ దీనికి కూడా మా పెద్దోడు మాత్రమే తింటాడండి క్యారెట్ ఫ్రై, మా చిన్నోడు తినడు. అసలు వాడు ఏం చేస్తాడో చూడాలి, అలవాటు అవుతుందని క్యారేజ్లో పెట్టాను, ఈవినింగ్ చూడాలి అక్కడ. నెక్స్ట్ వంట అంతా అయిపోయిన తర్వాత పిల్లల్ని స్కూల్కి పంపిస్తానండి. స్కూల్కి పంపించేసిన తర్వాత ఇదిగోండి నేను బయటకు వెళ్ళే పని ఉండి పువ్వులు అయితే మాల కట్టుకుంటున్నాను. బయటకు వెళ్ళే పని అంటే మా చుట్టాలు ఒక అమ్మాయిది మెచ్యూర్ ఫంక్షన్ ఉందండి, మెచ్యూర్ ఫంక్షన్కి అయితే వెళ్తున్నాను. సో దానికోసం అయితే నేను పువ్వులు తెచ్చుకున్నాను. పువ్వులు తెచ్చుకుని మాల కట్టేసుకున్న తర్వాత మా చెల్లి అయితే ఫోన్ చేసింది, ఏం చేస్తున్నావు అక్క అంటే పువ్వులు కట్టుకుంటున్నాను అంది. అయితే నాకు పువ్వులు లేవు, నాకు కూడా కొన్ని పువ్వులు తీసుకో అంటే నేను కట్టేసిన తర్వాత మళ్ళీ పంపించాను పువ్వులు తీసుకుంటాకి. అప్పుడు ఇద్దరికి తీసుకున్నానండి, మా పిన్ని గారి అమ్మాయికి మా చెల్లికి కూడా. వాళ్ళిద్దరికీ కూడా పువ్వులు లేవంటే నేను వాళ్ళిద్దరికీ తీసుకుని చక్కగా దండలు అయితే కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇదిగోండి ఈ మాల మాత్రమే వచ్చు నాకు, వేరే మాల రాదు, సాగి మాల అయితే అసలు రాదు. చక్కగా ఈ మాల అయితే వచ్చు, బాగుంటే పువ్వులు అసలు ఎక్కడా చెదిరిపోవండి ఇలా కట్టుకుంటే కనుక. సో ఆ మాల కట్టేసుకుని నేనైతే రెడీ అవ్వడం స్టార్ట్ చేశాను. డైలీ చేసే రొటీన్ అయినా ఫంక్షన్ ఉంటే దానికి ఒక అరగంట ముందు లేస్తూ ఇంట్లో ఇల్లు గుమ్మాలు శుభ్రం చేసుకుని ముగ్గులు పెట్టుకుని వంట పని పూర్తి చేసేసుకుని పిల్లలకి చక్కగా క్యారేజీలు రెడీ చేసి పిల్లలకు బ్రేక్ఫాస్ట్లు తినిపించి వాళ్ళకి కావాల్సిన బాటిల్స్ కానీ బుక్స్ కానీ ఏమన్నా మర్చిపోయారో ఏంటో అని అన్నీ సర్దుకుంటూ వాళ్ళకి యూనిఫామ్స్ తీసి పెడుతూ షూ లేసెస్ కడుతూ ఇవన్నీ చేస్తూ అమ్మయ్య పనంతా అయిపోయింది అని కూర్చుంటే వెనక్కి తిరిగి చూస్తే అంతా కిష్కింధకాండలో జరిగినట్టుగా మళ్ళీ సామాన్లు ఇల్లంతా చిందరవందరగా పడుంటే మళ్ళీ అవన్నీ క్లీన్ చేసుకుని అబ్బా ఇకనైనా ప్రశాంతంగా రెడీ అవ్వచ్చులే అని అనుకుంటే అప్పుడు మొదలెడతారండి, అయ్యిందా అయ్యిందా అని. ఎవరో కాదండి, పొద్దున్నే లేచి చక్కగా బ్రష్ చేసుకుని స్నానం చేసి వచ్చి కూర్చుని టిఫిన్ చేసేసి టీ తాగేసి పేపర్ చదువుకుంటూనో, పుస్తకం చూసుకుంటూనో, కాలు మీద కాలు వేసుకుని ఫోన్ చూసుకుంటూనో మొదలెడతారండి. ఎప్పుడూ ఇంతే, ఎక్కడికైనా వెళ్ళాలంటే త్వరగా రెడీ అవ్వడం మాత్రం ఉండదు అంటూ అలా గొనుక్కుంటున్న వాళ్ళకి సమాధానం చెప్పుకుంటూ చక్కగా రెడీ అయితే ఫంక్షన్కి వెళ్ళిపోయానండి. అవునండి, అడగడం మర్చిపోయాను, శారీ ఎలా ఉంది, నచ్చిందా? ఇదైతే మా ఆడపడుచు నాకు ఎంతో ప్రేమగా కొనిచ్చిన శారీ అండి. ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పేయండి. అదేవిధంగా మీరు కొత్తవారు అనుకున్న మన ఛానల్కి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలా మాట్లాడుకుంటూ చక్కగా బైక్ మీద రైడ్ చేసుకుంటూ ఫంక్షన్కి అయితే వెళ్ళిపోయామండి. ఇక్కడ మా చెల్లి వాళ్ళు అయితే వచ్చేసారు. ఇదిగోండి మా పిన్ని గారు అమ్మాయి, మా పెద్దమ్మ గారి అమ్మాయి. వీళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ చక్కగా అలా ఫంక్షన్కి వెళ్ళిపోయామండి. ఇక్కడైతే స్టాచ్యూ పెట్టారా, శుభ్రంగా వినాయకుడు బొమ్మ అయితే పెట్టారు. ఇదిగోండి మా చెల్లి నాకు ఫోటో తీయక్క, నాకు ఫోటో తీయక్క అని అయితే వెళ్ళిపోయింది అక్కడికి. బాగుంది కదా వినాయకుని బొమ్మ.
ఖాళీ లేదు కదా.
సో అలా అక్షింతలు వేసేసి చక్కగా భోజనం చేయడానికి అయితే వచ్చేసాము. రాగానే నాన్ వెజ్ సెక్షన్ అండి, చూపిద్దాము వీడియో తీసి మీకు అని చెప్పేసి వెళ్ళానా. వెళితే ముక్కులో కొట్టిందండి కుక్కుమని. అది నాన్ వెజ్ ప్రియులకి ఆహా ఓహో అద్భుతం అనిపించిన మాలాంటి వాళ్ళకి బాబోయ్ అనిపిస్తుందండోయ్. నాకొద్దు బాబోయ్ అనుకుంటూ నాన్ వెజ్కి దూరంగా బాయ్ బాయ్ చెప్పేసి ఇక్కడ వెజిటేరియన్ సెక్షన్కి అయితే వచ్చేసి మా చెల్లి నేను కూడా వెజిటేరియన్స్ అండోయ్. ఇద్దరం కూడా పక్కగా నిలబడి అందరికీ దూరంగా భోజనం అయితే చేసేసామండి. మళ్ళీ ఇక్కడ మా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసరికి మా అమ్మ మా పిన్ని అయితే ఆ వంగ తోటలోకి దొంగల్లా దూరిపోయి వంకాయలన్నీ కోసుకుని వచ్చేసారండోయ్. తర్వాత అవన్నీ అయిపోయిన తర్వాత ఇంటికైతే తిరిగి ప్రయాణం అయిపోయామా. ఎందుకంటే ఇంటికి వెళ్ళగానే పిల్లల్ని అయితే స్కూల్ నుంచి తీసుకురావాలండి. మేము వెళ్ళే వరకు అయితే వాళ్ళు వెయిట్ చేయలేరు కదా. సో టైం ఉండగానే ముందుగానే వెళ్ళిపోవాలండి. అలా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ మా చెల్లి అయితే వచ్చింది మాతో పాటుగా. సో చక్కగా మొత్తం ముగ్గురం కూడా బైక్ మీద అయితే ఇలా వచ్చేసామండి. ఈ ప్లేస్ ఎక్కడో మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ముగ్గురు ఒకే బైక్ మీద ఎందుకమ్మా, వేరే దాంట్లో రావచ్చు కదా అనుకుంటే మిడిల్ క్లాస్ కదండి, అలానే షేర్ చేసుకోవడం అలవాటైపోయింది. సో అలా కబుర్లు చెప్పుకుంటూ వచ్చేసామా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ యాడ్ చేస్తున్నాను చూడండి. మా వారు మా అన్నయ్యతో, ఇక్కడ నేను మా చెల్లెళ్ళతో. ఫొటోస్ అయితే ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా లాస్ట్లో ఒకే ఒక ట్విస్ట్ అండి. ఇదిగోండి మా మేనకోడలు. బాయ్ అండి, ఉంటాను మరి.